ఇటలీలో జరుగుతున్న G7 శిఖరాగ్ర సదస్సు సందర్భంగా పలు దేశ అధినేతలతో ప్రధాని మోదీ ద్వైపాక్షిక చర్చలు జరిపారు. తొలుత ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రాన్తో సమావేశమైన మోదీ ఇరు దేశాల మధ్య రక్షణ, అణు, అంతరిక్ష రంగాలతో సహా వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేసే మార్గాలపై చర్చించారు. పలు ప్రపంచ, ప్రాంతీయ సమస్యలపై అభిప్రాయాలను పంచుకున్నారు. ఫ్రాన్స్ అధ్యక్షుడితో ప్రధాని మోదీ చర్చలు జరిపిన విషయాన్ని విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ ఎక్స్లో పోస్ట్ చేశారు. బ్రిటన్ ప్రధాని రిషి సునాక్తోనూ మోదీ ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ద్వైపాక్షిక బంధం, ఉమ్మడి ప్రయోజనాలపై సునాక్తో మోదీ చర్చించినట్లు తెలుస్తోంది. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో మోదీ చర్చలు జరిపారు. రష్యా, ఉక్రెయిన్ వివాదానికి సంబంధించిన పలు అంశాలను జెలెన్స్కీ మోదీకి వివరించినట్లు సమాచారం. గతేడాది మేలో హిరోషిమాలో జరిగిన G7 శిఖరాగ్ర సదస్సు సందర్భంగా మోదీని జెలెన్స్కీ కలిశారు. రష్యా, ఉక్రెయిన్ మధ్య వివాదాన్ని చర్చలు, దౌత్యం ద్వారా పరిష్కరించుకోవాలని ఇప్పటికే పలుమార్లు భారత్ స్పష్టం చేసింది.